ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి విద్యారంగంలో తీసుకున్న విప్లవాత్మక సంస్కరణల వల్ల ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి అన్నారు. కాకినాడ సాలిపేటలో పైడ సత్యరాజ్ బాలికోన్నత పాఠశాలలో రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల వ్యయంతో నాడు నేడు పథకంలో నిర్మించిన పది అదనపు తరగతి గదులను ఎమ్మెల్యే ద్వారంపూడి ప్రారంభించారు. ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కౌడ chairperson Ragireddy Chandrakaladeepthi, A M C chairperson Pasupuleti Venkatalakshmi తదితర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి మాట్లాడుతూ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే సంకల్పంతో తీసుకున్న చర్యలు ఎంతో సత్ఫలితాలనిచ్చాయని అన్నారు. విద్యా ప్రమాణాలు పెంచి అత్యాధునిక వసతులు కల్పించడం వలన ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లకు డిమాండ్ పెరిగిందన్నారు. అమ్మఒడి వంటి పథకాలు కూడా పాఠశాలల ప్రగతికి దోహదపడ్డాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ E E P Venkatrao, A E Ramesh, జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడు మన్నే నాగేశ్వరరావు, బీసీసీఎల్ కార్యదర్శి బెజవాడ బాబీ, పాఠశాల హెచ్ఎం సుబ్బలక్ష్మి, మాజీ కార్పొరేటర్లు నల్లబెల్లి సుజాత, కర్రి శైలజ తదితరులు ఉన్నారు.
వెనకే
సార్, మేడం మేడం ఒక్క photo madam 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 madam.
అమ్మ కొంచెం ఎలా తిరగాల?
Okay sir, okay.
Just అలా పడండి.
మేడం గారు మీరు కొంచెం కనిపించట్లేదు. అది
మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి. సరిపోదు సార్.
ఇప్పుడు సరిపోయారండి మొత్తం అందరూ. అబ్బబ్బబ్బా అబ్బా అబ్బా ఏంటి
హలో హలో ఏం సార్, అమ్మ కొంచెం.
సార్.
సాలిపేట గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఉన్నాం. ఆ, చాలా సంతోషం. ఈరోజు నాడు నేడు కార్యక్రమంలో పది క్లాస్ రూమ్స్ ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఒక ఐదు రూములు అయితే పూర్తి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో ఐదు రూములు పార్షియల్లీ కంప్లీటెడ్. ఫ్లోరింగ్ ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా ఒక త్రీ ఫోర్ డేస్ లో ఫ్లోరింగ్ వేసేసి పిల్లలకి అందుబాటులో వచ్చేలాగా చేయడం జరుగుతుంది. ఇక్కడ స్మార్ట్ సిటీలో ఒక పది క్లాస్ రూములు, నాడు నేడులో పది క్లాస్ రూములు కట్టడం జరిగింది. ఇంకా పది క్లాస్ రూములు శాంక్షన్ అయి ఉన్నాయి నాడు నేడులో. స్కూలు స్ట్రెంత్ వచ్చి పదమూడు వందల మంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు.
పెట్టిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ జాయిన్ చేసినటువంటి స్టూడెంట్స్ ఎక్కువయ్యారు కనుక దాని తగ్గట్టే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో బాత్రూమ్ దగ్గర నుంచి క్లాస్ రూమ్లు, డైనింగ్ హాల్స్ అన్ని కూడా అధునాతంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దడం జరుగుతుంది. ఆ, రాబోయే రోజుల్లో ఇంకొక పది క్లాసులు శాంక్షన్ అయి ఉన్నాయి. అది త్వరలోనే కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధి కోసం విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి. సీఎం తీసుకున్న సంస్కరణల వల్ల ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయన్న సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఘనంగా క్రైస్తవ సంగీత మహోత్సవ మహాసభ. కాంగ్రెస్ నాయకులు సాధనాల రాజాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బ్రదర్ అనిల్ కుమార్. ప్రజలందరూ యేసుక్రీస్తు చూపిన ప్రేమ, దయ, కరుణ మార్గంలో నడవాలని పిలుపు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రాంగణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ కాకినాడ జిల్లా ఆత్మీయ సమావేశంలో పలువురు దళిత బహుజన న్యాయవాదుల డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.